జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి బలపరిచిన అభ్యర్థి కడమంచి నరసమ్మ, కడమంచి ప్రసాద్. తర్వాత మేము పాలు కార్యకర్తలం జగన్మోహన్, చిత్తారి యాదగిరి, సందీప్, గురుపాదం, సూరి వెంకటరెడ్డి, మా కులస్తులు మా కులస్తులు కాలనీ వాసులు ముప్పై ఐదవ వార్డు పెద్దలు వేణు వేణన్న, తర్వాత మా కులస్తులు కాశయ్య, శ్రీనివాస్, తర్వాత మొగలయ్య, వీళ్ళందరూ ప్రతి కార్యకర్త అండగా దండగా ఉండి ఓటర్లు ఖచ్చితంగా ప్రసాద్ని గెలిపించుకోవాలి. ప్రశాంత్ నగర్ కాలనీ వాసులు, విజయనగర్ కాలనీ వాసులు గెలిపించుకొని ఈరోజు సంబ సంబరాలు మెజార్టీతో మూడు వందల యాభై మెజార్టీతో గెలిచి కడిమించి నరసమ్మ, కడమంచి ప్రసాద్, కాలనీ వాసులు, ప్రశాంత్ నగర్ కాలనీ వాసులు అందరూ మా
Anna Prabhakar.
Ticket ఇచ్చినందుకు మా జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి కడమంచి సభాముఖం తెలియజేస్తున్నాం. జగ్గారెడ్డి అనే వ్యక్తి, నిర్మలా జగ్గారెడ్డి గారి వ్యక్తి అని మా కడమంచి నరసమ్మను ప్రసాదను విజయం సాధించి మున్సిపల్ కూర్చోబెడతాం, గిఫ్ట్ ఇస్తామని మా ఆశాభావం తెలుపుతూ ఈ ర్యాలీ సంబరాలు పటాకులతో టపాసులతో ప్రతి ప్రశాంత్ నగర్ కాలనీ, విజయనగర్ కాలనీ పాదయాత్ర చేస్తూ పటాకులు కాలుస్తూ విజయం సాధించినామని జగ్గారెడ్డి గారి నాయక
ఓకే రెడీ.
ముప్పై ఐదవ వార్డు ప్రశాంత్ నగర్ విజయనగర్ కాలనీ వాసులందరికీ, పెద్దలు మన విజయనగర్ కాలనీ పెద్దలందరికీ, మురుగజంగం బేడ భుజంగం పెద్దలందరికీ, మరి బజరంగ్ దళ్ యూత్ పెద్దలందరికీ, సురేష్, లాలు, మన సందీప్, మల్లేష్ అందరికీ పేరు గురుపాదం, దుర్గా, మన బజరంగ్ దళ్ యూత్ మొత్తం అందరికీ నా ఒక అందరికీ నా పాదాభివందనం. ఈరోజు జగ్గారెడ్డి సార్, నిర్మలా జగ్గారెడ్డి గారు బలపరిచిన వ్యక్తి శ్రీ కడమంచి నరసమ్మ ప్రసాద్ గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఒక రెండు విజయనగర్ కాలనీ, ప్రశాంత్ నగర్ కాలనీకి నా యొక్క ధన్యవాదములు. సార్ అన్న విధంగా మనం అన్ని అన్ని సార్ ఏ విధంగా అయితే గెలిపించుకొని రమ్మన్నారో ఆ విధంగా మనం అందరం కష్టపడి చాలా కష్టపడి గెలిపించు.
ఏ పనులైనా కూడా సార్ దగ్గర ఉండి మనం చేయించుకుందాం. అందరికీ, ప్రతి ఒక్కరికి, అందరు కష్టపడ్డారు, పాదాభివందనం. అందరికీ నా యొక్క ధన్యవాదములు. జై కాంగ్రెస్.
థర్టీ ఫైవ్ వార్డు ఓటర్లందరికీ, ప్రజలందరికీ నా ఒక నమస్కారము. అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలా ఇక్కడ మన జగన్ అన్న కానీ, యాదగిరి అన్న కానీ, సందీప్ అన్న కానీ, మా జగ్గారెడ్డి నిర్మలా మేడం కానీ, కుల పెద్దలందరూ సీన్ కానీ, కాశీ కాషాయ కానీ, మూలాయ కానీ, వీళ్ళందరూ సాధించి కులపోలు అందరూ దగ్గరుండి మాకు గెలిపించినందుకు చాలా సన్ సంతోషం ఉన్నది. ప్రసాద్ నరసమ్మ ప్రసాద్ బంపర్ మెజారిటీతోని గెలుపొందినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. అందరికీ.
జై కాంగ్రెస్. అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక చాలా అవకాశం, పెద్ద అవకాశం వచ్చింది. కంపల్సరీ డెవలప్ చేసుకుందాం. సార్ తో ఫైట్ చేసైనా సరే మనకు ప్రతి ఒక్కరు వచ్చింది. యాదన్న, జగన్ అన్న, ప్రశాంత్ నగర్ నుంచి సందీప్ అన్న, అందరు మన ఓటర్లు అందరూ మనకు సహకరించారు. భారీ మెజారిటీ మూడు వందల యాభై మెజారిటీతో క్లీన్ స్వీప్ చేసేసినాం.